హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి, క్లియరెన్స్ సేల్లో పెట్టాను. ఈ శారీస్ వచ్చేసరికి ఈ శారీస్ వచ్చేసరికి డ్యామేజ్లో అండి, డ్యామేజీ రాలేదు పెద్దగా. ఇవన్నీ ఒకసారి మీకు వీడియో చేశాను, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఏయో కొంచెం ఉంటే మళ్ళీ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను. చూడండి అండి, ఇవి ఓపెన్ చేయక్కర్లేదు, పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏవి రావు. ఏదైనా వస్తే చిన్న డ్యామేజ్ అండి, చాలా చిన్న డ్యామేజ్, వెతికినా కూడా కనపడినంత డ్యామేజ్లోనే వస్తాయి ఇవి ఇవి అయితే వీటి కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సింగిల్ శారీకి అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఫోల్డింగ్ ఏది ఓపెన్ చేయను, ఇలాగే పెడతాను. ఎందుకు అంటే ఇవి డ్యామేజ్ పెద్దగా ఏం లేదండి. మీరు శారీ కలరు బార్డరు చూసుకుంటే చాలండి. ఈ శారీ వచ్చేసరికి ఇదిగోండి, ఈ శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది మీకు. ఇదిగోండి, బో జాకెట్ అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే టిక్ మార్క్ పెట్టండి అండి. Four double nine free shipping అండి. ఓకేనా? మీరు ఏ శారీ అయినా ఇలా టిక్ మార్క్ పెట్టండి. నిన్ను ఇవన్నీ తీసేటప్పుడే టైం పట్టిద్ది కదా, అప్పటికి టిక్ మార్క్ పెట్టుకోండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టిన శారీస్ అండి. వీటిల్లో ఫస్ట్ అయినా ఎక్కువ తీసుకోలేదు, ఇప్పుడైనా అంటే అప్పుడు మాకు ఫోల్డింగ్లో ఎంత వచ్చింది అనేది మాకు తెలియదు డ్యామేజీ. ఇవి ఇప్పుడు మాత్రం డ్యామేజ్ అనేది తెలుసు కనుక మేము చెప్తున్నాను. ఇది బచ్చల పండు కలర్ అండి, కలనేత చిన్న గోల్డ్ బుట్ట ఇస్తాడు, చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజు. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి ఇలా బాగా రిచ్గా ఇస్తాడండి. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండి. అయితే శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది వచ్చి లక్స్ గ్రీన్, చాలా బాగుందండి శారీ. మీకు శారీ కట్టుకోలేము అనుకుంటే లంగా జాకెట్ అయినా కుట్టించుకోవచ్చండి. Four double nine free shipping అండి. బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి sari. Four double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇటుకు తిరుగు, ఇటుకు మూలకి తిరుగు, అది ఇదండి. ఇది వచ్చేసరికి లైట్ డస్ట్ కలర్ అండి. ఇది బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు, మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చిందండి. మనం ఈ శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ ఇస్తాడు. చాలా బాగుందండి, డీసెంట్గా ఉంది శారీ. ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి డ్యామేజ్ పర్టికులర్గా అసలు ఎక్కడన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అతి చిన్న సూక్ష్మ లోపాలేనండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. Super ఉంది కదా శారీ.
నిజంగా చాలా బాగుంది. ఇదంతా షిబోరి వచ్చింది. మొత్తం వచ్చేసరికి షింబర్ లాగా ఇచ్చాడు. ఇది నేతలోనే వచ్చింది. ఇది మీనా మీనా వీవింగ్ బార్డర్ చాలా బాగుందండి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇచ్చాడు. అదిగోండి, ఇది బ్లౌజు. ఓకేనా? పళ్ళు చూసారా? ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైట్ లక్స్ గ్రీను, దానికి బిస్కెట్ బిస్కెట్ కలర్ మనకి బార్డర్ ఇచ్చాడు, కంచి బార్డర్ లాగా. పళ్ళు కూడా అలాగే ఇస్తాడండి. చాలా బాగుంది పళ్ళు. కొంచెం కుచ్చులు కట్టించుకొని ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
అది బ్లౌజు, ఇది పళ్ళు.
సేమ్ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలాగే కొంచెం హెవీగా ఇస్తాడండి. సూపర్ ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీ వీళ్ళంత వరకు ఇవ్వను, ఇవ్వడం కాదు ఇస్తాను, ఎందుకు ఇవ్వను, ఇస్తాను, కానీ షిప్పింగ్ ఉంటుందండి. దీనికి దీనికి మిస్టేక్ ఏంటి అంటే బ్లౌజ్ రాలేదండి, అంతే. ఇప్పుడు కొన్నిటికి కనపడుతున్నాయి, కొన్నిటికి కనపడట్లేదు. దీనికి బ్లౌజ్ రాలేదు, ఇంకేం లేదండి, బాగుంది. ఓకేనా? ఈ శారీ వచ్చేసరికి ఈ శారీ ఒక్కటే మీకు ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి. అంటే టూ శారీస్ తీసుకుంటే దీన్ని ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు. ఇదండి, మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చింది. ఇదండి, శారీ మొత్తం కూడా ఇట్లా బుట్టీస్ వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి చీర. టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. బిస్కెట్ కలర్కి మెరూన్ కలర్ బార్డరు. ఇదండి, ఇది ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చాడు. అయితే మనకి ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ వచ్చింది. పింక్ కలర్ అండి. దీనికి నావీ బ్లూ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. కానీ బ్లౌజ్ వచ్చింది, నావీ బ్లూ అయితే బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లాక్ కాదు, నావీ బ్లూ. నావీ బ్లూకి రాని రెడ్ కలరు, అంటే మెరూన్ కలరు. ఇదండి బ్లౌజు. ఓకే, పళ్ళు చాలా రిచ్గా ఇస్తాడు పళ్ళు మనకి. ఇదండి, ఇది పళ్ళు. ఓకేనా? శారీ నావీ బ్లూ అండి.
వదులు వదులు, ఇది ఇది వేరు, అసలు ఇది.
అయిపోయింది.
అది ఇంకో దాందా?
ఉమ్. మూడు చూపించావు, ఏందా మూడు చూపిస్తున్నావు అనుకుంటున్నా.
ఇది వచ్చే పళ్ళు అండి. శారీ కలర్ వచ్చేసరికి ఇట్లా బిస్కెట్ వస్తుంది.
చేదగిలిందా?
ఇది బార్డర్ వచ్చిందండి. ఇదండి, ఇది బ్లౌజు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓకేనా? Thank you అండి.